రేపు శుక్రవారం 10:09 లోపు ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఇది వేసి దీపం పెడితే చాలు, మీ కష్టాలు బాధలు పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఈరోజు ఇలా దీపారాధన చేస్తే చాలు, lakshmi devi anugraham కలుగుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం శుక్రవారం అనేది 7 రోజుల్లోకెల్లా పవిత్రమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. లక్ష్మీదేవిని పూజించటం వలన ఐశ్వర్యం మరియు ధనప్రాప్తి కలుగుతుంది. పూజ చేయలేని వారు కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. అలా దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో ఇది వేయండి చాలు, lakshmi devi anugraham ఆశీస్సులు లభిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ శుక్రవారం రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి లీలలను తెలిపే ఒక పవిత్ర కథను విందాం.
lakshmi devi anugraham పొంది చాలామంది పుణ్యాత్ములు భోగభాగ్యాలను అనుభవించారు అని చాలా పురాణాలలో చెప్పబడి ఉంది. అలాంటి వాటిల్లో ఈ కథ కూడా ఒకటి.
పూర్వకాలంలో అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభత్వం కలిగిన సుబ్బిశెట్టి ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా వారెంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం మాత్రం చేసేవాడు కాదు. అతని లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతనిని ఈసరించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని లోభత్వం భార్యకు అలాగే వారి ఇద్దరి కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకువెళ్ళమని భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎంతో ప్రాధేయపడేది. అది అంతా చాలా వ్యయ ప్రయాసలతో కూడిన పని, ఇక్కడ నుంచే నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కసురుకునేవాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ల నొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడిపోయేది. భార్య ఎంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెని ఏ వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళలేదు. మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకునేవాడు. రోజురోజుకు సుమతి బాధ ఎక్కువ కాసాగింది.
ఇదివరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయేది. భార్య ఇంత బాధపడుతూ ఉన్నా సుబ్బిశెట్టి తనకు ఏమీ పట్టనట్లుగా ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకువెళ్లేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉన్నదని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్టవేస్తారని, దానివలన ఎంతో సొమ్ము వ్యయమవుతుందని భార్య సుమతిని ఈసడించుకునేవాడు. ఏ మందులు వాడకపోవటం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణింపసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరి వాళ్ల ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటీన వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసడించుకున్నారు. భార్య చనిపోవటంతో సుబ్బిచెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరివారెవ్వరూ ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బ్రతికిన ఆ ఊరిలో ఇక ఉండలేనని తలచి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సహాయంతో అడవి దారి పట్టి వెళ్తాడు. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ 2 రోజులు ఉండి ఆ ఊరు వారు కూడా తనను గుర్తించటం చేత అవమాన భారం భరించలేక అక్కడ నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా లేకపోవటం చేత నడక కూడా సరిగ్గా రావటం లేదు. ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. సుబ్బిచెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిచెట్టిపై దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిచెట్టి ఒళ్ళు జల్తరించింది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులంకించుకున్నాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చెయ్యక ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని పరిగెత్తసాగాడు. ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతను వెనకనే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిచెట్టికి ఒక పాడుపడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపలంతా కటిక చీకటిగా ఉన్నది. అయినా కిక్కురు మనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుప్రక్కల తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన లక్ష్మీదేవి ఆలయం.
ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు. అని ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం వేసింది. నెమ్మదిగా అటూ ఇటూ తడుముకుంటూ రెండు రాళ్లు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అర్థమైపోయింది. పాడుబడి ఎవ్వరూ పట్టించుకొనక శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజుపట్టి ఉన్నది. చీకటిగా ఉండటం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూప దీప నైవేద్యాలు లేకపోవటం వలన విగ్రహం చూపరులను భయపెట్టేలాగా ఉన్నది. ఏ విధంగానైనా సరే ఇక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలా అనిపించటం లేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటు ఇటు చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనబడింది. దానిని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగించాడు. అమ్మయ్యా అనుకున్నాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరిగెత్తి అలసి ఉండటం వలన గోడకు ఆనుకుని కూర్చుని ఉన్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టేసింది. నిద్రలో సుబ్బిశెట్టికి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనమిచ్చి ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అన్నది: ఓ సుబ్బిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన లోభత్వంతో చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవ్వరికీ గుప్పుడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించటంతో నీ పాపాలన్నీ కూడా నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరూ పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత నీవు ఇక్కడ దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహిస్తున్నాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణేలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మబద్ధతతో జీవిస్తూ కాలం గడుపు అని అన్నది. తెల్లవారగానే సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. సుబ్బిశెట్టి తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపం పడ్డాడు. తన భార్యను చేజేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు. అలా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణాలు కనపడ్డాయి. తనకు వచ్చిన కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యమేమని చెప్పుదును. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణేలను కనుల కద్దుకుని తీసుకుని మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. సొంత సొమ్ముతో మళ్లీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూప దీప నైవేద్యాలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను వినియోగించాడు. బ్రతికున్నంతకాలం తోటివారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరన ముక్తిని పొందాడు.
చూశారు కదా, ఈ కథలోని వ్యక్తి ఎంత పేదరికం అనుభవించాడో.
ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది తన జీవితంలోని కష్టాలను దూరం చేసుకొని ఆ లక్ష్మీదేవిని ఆరాధిస్తూ సుఖాలను అనుభవించాడు. కాబట్టి మనం కూడా ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి.
ఇక వీడియోలోకి వస్తే ఈ శుక్రవారం రోజున ఇది వేసి దీపం పెడితే మీకు ఆర్థిక సమస్యలు అనేవే రావు. అమ్మవారి అనుగ్రహం లభించాలంటే శుక్రవారం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. శుక్రవారం రోజు అమ్మవారిని ఎంత నియమంగా పూజించుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజు తప్పకుండా కొన్ని పనులు చేయాలి. అవి ఏమిటి అంటే, శుక్రవారం రోజు ఇంటి ఇల్లాలు ఉదయాన్నే నిద్రలేవాలి. మిగిలిన రోజుల్లో లేటుగా లేచినా పర్వాలేదు, కేవలం శుక్రవారం ఒక్కరోజు త్వరగా నిద్రలేచి ఇంటిని వాకిలిని తుడిచి ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే లక్ష్మీదేవి ఆనందంగా మీ ఇంటికి వచ్చేస్తుంది. కనుక గృహిణులు శుక్రవారం రోజు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఉదయం నిద్రలేవండి. తర్వాత ఇంటిని వాకిలిని తుడుచుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. ఇక ఆ తర్వాత చక్కగా స్నానం చేసుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అనంతరం పూజ గదిలో లక్ష్మీదేవిని పూజించి దీపారాధన చేసుకోండి. మేము జాబ్ చేస్తాము, మాకు ఇవన్నీ చేయటం కుదరదు అనేవారు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి అమ్మవారి ముందు దీపారాధన చేసినా చాలు. మన జీవితంలో ఉండే కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. lakshmi devi anugraham కలుగుతుంది. ఆర్థికంగా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇదంతా కూడా ఉదయం 10:09 లోపు చేసేయాలి. అంటే ఈ పనులన్నీ కూడా 10:09 లోపు పూర్తి చేసేసుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో కొంచెం పంచదారను కూడా వేయండి. అంటే చిటికెడంతా పంచదారను తీసుకొని దీపంలో వేసేయండి. పంచదార తీయగా మధురంగా ఉంటుంది. పంచదారను ఇలా దీపంలో వేస్తే మీ జీవితం కూడా మధురంగా మారుతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి మధురంగా ఉండే పదార్థాలంటే ఎంతో ఇష్టం కనుక ఈరోజు పంచదార వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించటం వలన ఐశ్వర్యం వస్తుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి, lakshmi devi anugraham కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి మధురంగా ఉండే పదార్థాలను నివేదన చేసి మీరు కూడా తినండి. అంటే కలకండ, పరమాన్నము, పాయసం ఇలాంటి వాటిని నివేదన చేసి మీరు కూడా తినండి. అలా తింటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ శుక్రవారం రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులవ్వండి.
శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. lakshmi devi anugraham లభిస్తుంది. సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటికి వెళ్ళి కొన్ని వస్తువులు కొంటూ ఉంటాం.
నిజానికి మనం ఏ వస్తువు కొన్నా వారం తిథులు చూడము, కానీ ఈ ఒక్క వస్తువును మాత్రం శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, శుక్రవారం రోజు ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, ధన రాబడి అనేది పెరుగుతుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు ఏ వస్తువులు కొంటే మీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
లక్ష్మీదేవి సిరి సంపదలకు ఆదిదేవత.
హిందూ పురాణాలలో ఒక్కో రోజు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది. శుక్రవారాన్ని లక్ష్మీవారం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి అంకితం చేయబడింది. శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే డబ్బుకు కొరత రాదు. శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చెయ్యాలి. ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉప్పు కొనుక్కుంటే చాలా మంచిది. సాల్ట్ అయినా గల్లులుప్పు అయినా శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో ధనలాభం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంటికి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకున్న lakshmi devi anugraham సిద్ధిస్తుంది. మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈ బెల్లం లేదా పంచదార శుక్రవారం కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీ ఇంట్లో బెల్లం లేదా పంచదార కొనే అవసరం ఉంటే శుక్రవారం రోజు కొని తెచ్చుకోండి. శుక్రవారం రోజు లక్ష్మీ స్వరూపమైన చీపురును కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. వీటితో పాటు శుక్రవారం రోజు కొత్త దుస్తులు, ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే అద్దము, కాటుక, బొట్టు, చెవి దిద్దులు, హెయిర్ పిన్స్, గాజులు ఇలాంటి వస్తువులు ఏమైనా సరే శుక్రవారం రోజు కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. శుక్రవారం రోజు ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకున్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనధాన్యాలకు లోటు లేకుండా చూసుకుంటుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి.